వెల్కమ్ టు ఐ డ్రీమ్ మీడియా సో డయాబెటీస్ షుగర్ వ్యాధి వచ్చే ముందు కొన్ని రకాల లక్షణాలు ఖచ్చితంగా కనిపిస్తాయి అవేంటి తెలుసుకుందాం ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ న్యాచురోపతి వైద్యులు డాక్టర్ జోస్నా పులిపాటి గారు మేడం నమస్తే అండి నమస్తే అండి మేడం జనరల్గానే న్యాచురోపతి వైద్య విధానం ద్వారా ఇది ప్రీ డయాబెటిక్ కండిషన్ ఏదైతే ఉంటుందో దాన్ని రివర్స్ చేస్తారు మీరు సో డయాబెటీస్ వస్తుంది అన్న దాన్ని బట్టి దాన్ని రివర్స్ చేసేస్తారు మందులు లేకుండా సో లైఫ్ స్టైల్ ఇదంతా మాడిఫికేషన్స్ చెప్పి అయితే జనరల్గానే షుగర్ వచ్చే ముందు కొన్ని రకాల లక్షణాలు కనిపిస్తాయి దీన్ని బట్టి మనకు షుగర్ ఉందని తెలుసుకోవచ్చు అంటారు అవి ఏంటి సో తో వచ్చిన పెద్ద ప్రాబ్లమ్ ఏంటి అని అంటే దాని లక్షణాలు అంత తొందరగా కనపడవు ప్రీ బై డయాబెటీస్ నుంచి డయాబెటీస్కి ఎవరికైనా మూవ్ అవ్వడానికి సాధారణంగా ఒక త్రీ టు ఫైవ్ ఇయర్స్ దాకా కూడా పట్టచ్చండి అయితే మరి అసలు ప్రీ డయాబెటీస్ ఉంది మనకి లెవెల్స్ బార్డర్ లైన్లో ఉన్నాయి అని ఎలా తెలుసుకోవాలి మనం బ్లడ్ టెస్ట్ చేస్తే తెలుస్తుంది కానీ బ్లడ్ టెస్ట్ చేయకుండా కూడా మన బాడీలో ఉన్ని ఉన్న కొన్ని సిమ్టమ్స్ని మనం గమనించుకుంటే గనక మనం ఓకే ప్రీ డయాబెటీస్ లెవెల్లో ఉన్నామా అనేది ఒకటి మనం తెలుసుకోవచ్చు సో అందులో కొన్ని లక్షణాలు ఏంటంటేనండి ఫస్ట్ థింగ్ మన మెడ వెనక భాగం ఈ మెడ భాగం ఏదైతే ఉందో అది స్లోగా నల్లబడడం స్టార్ట్ అవుతుంది అనమాట సో నల్ల పడడమే కాకుండా చాలా థిక్ గా అయిపోయి ఆ స్కిన్ అంతా కూడా ఇట్లా వెల్వెట్ టచ్ చేస్తే ఎలా ఉంటుంది చూడండి అలా వెల్వెట్ టచ్ తో ఉన్న స్కిన్ నల్లగా తయారైపోతుంది దాన్ని మెడికల్ టర్మ్ లో ఎకాన్థోసిస్ నైగ్రికన్స్ అంటాం అనమాట అంతేకాకుండా ఈ నలుపు భాగము మన చంకల్లో కానివ్వండి గ్రాయిన్స్ రీజన్ లో గజ్జల్లో కానివ్వండి మనం అక్కడ చూడొచ్చు సో అది వన్ ఆఫ్ ద సింప్టమ్స్ అంతేకాకుండా మెడ చుట్టూ తా లేకపోతే సేమ్ ఇదే ప్లేసెస్ లో ఎక్కడైతే ఎక్కువ ఫోల్డ్స్ ఉంటాయో స్కిన్ లో అక్కడ మనకి పులిపిర్లు వాట్స్ అనేది కొంచెం చిన్నగా చిన్నగా స్టార్ట్ అవడము అవే కొంచెం పెరగడము లాంటివి మనకి ఎక్కువ కనిపిస్తూ ఉంటాయి సో ఇది కూడా ఒక లక్షణం అనమాట ఇంక్రీస్డ్ షుగర్ లెవెల్స్ ఉన్నది అని అంటే అంతేకాకుండా కొంచెం కంటి చూపు బూజర్గా తయారవడము అంటే మనం ఈ లక్షణాలన్నింటినీ కూడా ఫర్ ఎగ్జాంపుల్ ఆడవాళ్ళు అనుకోండి కొంచెం హెవీ చేంజ్ వేసుకుంటే అందుకు మెడ నల్లగా అయిపోయింది లేకపోతే అన్ లైట్ తీసుకుంటాము అండ్ దెన్ ఓవర్ వెయిట్ ఉన్నాం అనుకోండి కొంచెం లావ్ ఎక్కుతూ ఉన్నప్పుడు కూడా ఈ మెడ భాగంలో ఫోల్డ్స్ ఎక్కువ పడి సేమ్ ఇలా చుట్టూతో నల్లగా తయారవుతుంది సో లావు ఉండడం వలన అలా ఉన్నామేమో అని కూడా అనుకుంటాము అంతేకాకుండా ఇప్పుడు ఏజ్ పెరిగే కొద్దీ కొంచెం కంటి చూపు మందగించడము లేకపోతే ఈ మధ్య కాలంలో స్క్రీన్ టైం అనేది పెరిగింది కాబట్టి కొంచెం ఐస్ ఎఫెక్ట్ అవుతున్నాయి అందరికి ఫాస్ట్ గా అవ్వాల్సిన ఏజ్ కంటే కూడా చాలా ఫాస్ట్ గానే ఎఫెక్ట్ అవుతున్నాయి అది ఉందేమో అని చూపు మందగించడం లేకపోతే బ్లరీగా కనిపించడము క్లారిటీ లేకపోవడము సో ఈ సిమ్టమ్ కూడా ఉంటే మనం ఏమైనా డయాబెటీస్ ప్రీ డయాబెటీస్ లెవెల్లో ఉన్నామా అనేది మనం చెక్ చేసుకోవాలి విజన్ విజన్ కూడా కూడా అలా ఉంటుంది ఎందుకంటే డయాబెటీస్ లో మనకి మెయిన్ గా ఎఫెక్ట్ అయ్యే ఆర్గన్స్ లో ఐ ఒకటి సో ఐ విజన్ అనేది ఖచ్చితంగా అదొక సిమ్టమ్ సో మనం దాన్ని నెగ్లెక్ట్ చేయకూడదు సో వీటితో పాటు వేళ్ళల్లో పాదాల్లో తిమ్మిర్లు చీమలు పాకినట్లు కానివ్వండి తిమ్మిర్లు రావడం కానివ్వండి ఈ సిమ్టమ్స్ కూడా తెలుస్తూ ఉంటుంది డయాబెటిక్ న్యూరోపతి సిమ్టమ్స్ ఇవన్నమాట సో వీటిల్లో మనం ఇంకొకటి అంటే సర్వైకల్ ఉంది ఉందనుకోండి ఎవరికైనా వాళ్ళకు కూడా ఇలా తిమ్మిర్లు రావడము ఫింగర్స్ లో తర్వాత చేయంత లాగడము లాంటి సిమ్టమ్స్ దానికి కూడా ఉంటుంది సో మనం ఖచ్చితంగా ఇది దానికి చెందుతుందా లేకపోతే ఇది ఏమైనా ఉందా అన్నది ఆ డిఫరెన్షియల్ డయాగ్నోసిస్ అనేది కరెక్ట్ డాక్టర్ దగ్గర వెళ్ళి తెలుసుకోవాలి సో ఇదొక సిమ్టమ్ ఉంటుంది తర్వాత ఏదైనా ఉండ్ మనకి ఏదైనా ఇంజురీ అయింది లేకపోతే ఏదైనా కాలింది లేకపోతే ఏదైనా కట్ అయింది సో హీలింగ్ అనేది ప్రాసెస్ టైం టేకింగ్ ఉంటుంది అనమాట మామూలుగా చాలా త్వర త్వరగా హీల్ అయ్యేది ఎంతసేపటికి అది మానకపోవడం టైం తీసుకుంటుంది ఏ ఇంజురీ అయినా కానివ్వండి హీల్ అవ్వడానికి అనేది కూడా మనం ఒకవేళ గమనిస్తే ఏమైనా షుగర్ లెవెల్స్ పెరిగి ఉన్నాయా అనేది ఈ సిమ్టమ్స్ మనం తెలుసుకోవడం ఇంపార్టెంట్ ఈ లక్షణాలు కనిపిస్తున్నట్లయితే ఒకసారి టెస్ట్ మంచిది టెస్ట్ చేయించుకుంటే మంచిది సో ఇంతే కాకుండా ఇంకొక ముఖ్యమైన మూడు లక్షణాలు డయాబెటీస్ ప్రీ డయాబెటీస్ నుంచి డయాబెటీస్ కి మూవ్ అవుతున్నాము అని తెలుసుకోవాలి అని అంటే అదే పాలీయూరియా పాలిఫేజియా అండ్ పాలిడిప్సియా అంటాం అనమాట పాలీయూరియా అంటే ఫ్రీక్వెంట్ గా యూరినేషన్ కి వెళ్ళడం అండ్ ఫ్రీక్వెంట్ గా దాహం ఎక్కువ వేయడం అదొకటి తర్వాత ఫ్రీక్వెంట్గా ఆకలి ఫ్రీక్వెంట్గా తినాలనిపించడం లేకపోతే ఆకలి వేయడం ఆకలి తట్టుకోలేకుండా ఉండడం ఈ మూడు ఎస్పెషల్లీ డయాబెటీస్ సింప్టమ్స్ సో ఇది కూడా గమనించుకోవాల్సి ఉంటుంది అండ్ వీటితో పాటు తెలియకుండానే వెయిట్ లాస్ అవ్వడం మామూలుగా వెయిట్ లాస్ అయితే సంతోషిస్తాము అరే వెయిట్ లాస్ అవుతుంది ఎందుకంటే చాలా మంది స్ట్రగుల్ అవుతూ ఉంటాము వెయిట్ తగ్గడం కోసం కానీ ఎప్పుడైతే డయాబెటీస్ అనేది ఉంటుందో అలాంటప్పుడు ప్రీ డయాబెటీస్ టు డయాబెటీస్ ఆర్ లైన్ డయాబెటీస్ ఉన్నా కానివ్వండి వెయిట్ లాస్ అనేది తెలియకుండానే అవుతూ ఉంటుంది సో వెయిట్ లాస్ అవుతున్నాము బట్ రీజన్ ఏంటి తెలియదు అంటే మనం కావాలని ఏం డైట్ చేయట్లేదు నార్మల్ గా ఉంటుంది చాలా ఫాస్ట్ గా రిడక్షన్ ఉంటుంది వెయిట్ లాస్ అవుతుంది అని అంటే కూడా మనము ఖచ్చితంగా షుగర్ లెవెల్స్ అనేది చెక్ చేయించుకోవాలి ఖచ్చితంగా మ్యామ్ సో ఈ లక్షలు కనిపించే కనిపించినట్లయితే ఖచ్చితంగా ఒకసారి షుగర్ టెస్ట్ చేయించుకుంటే మంచిది అయితే ఇప్పుడు ఇప్పుడే షుగర్ వచ్చినట్లు అనిపిస్తూ ఉంది మీరు అన్నట్లుగా అన్నప్పుడు ఎలాంటి టెస్ట్ చేయించుకుంటే బాగుంటుంది సో ఫస్ట్ అయితే కనుక ఫాస్టింగ్ బ్లడ్ షుగర్ లెస్ లెవెల్స్ అనేది చెక్ చేసుకోవాలండి సో ఫాస్టింగ్ టెస్ట్ అని అంటే గనక మనం కనీసం ట్వెల్వ్ టు ఫోర్టీన్ అవర్స్ ఆఫ్ ఫాస్టింగ్ ప్రతిసారి ఇదే చెప్తాను ఖచ్చితంగా మనకి అక్యురేట్ లెవెల్స్ రావాలి అని అంటే పన్నెండు నుంచి పద్నాలుగు గంటలు ఏమీ తీసుకోకుండా ఉండి మనము బ్లడ్ శాంపుల్ ఇవ్వాలి సో ఫర్ ఎగ్జాంపుల్ రాత్రి రేపు పొద్దున ఫాస్టింగ్ బ్లడ్ శాంపుల్ ఇవ్వాలి మనం టెస్ట్ చేయించుకోవాలి అని అనుకుంటే గనక రాత్రి మాక్సిమం బై ఎయిట్ పిఎం మనం డిన్నర్ క్లోజ్ చేసాం అనుకోండి దాని తర్వాత నీళ్లు తప్ప ఏమీ తీసుకోకూడదు సో మార్నింగ్ ఎయిట్ ఏఎం అయ్యేటప్పటికి ట్వెల్వ్ అవర్స్ అవుతుంది సో కనీసం ఆ ట్వెల్వ్ అవర్స్ గ్యాప్ ఇచ్చిన తర్వాత వాటర్ మాత్రమే తీసుకోవచ్చు టీ కాఫీ కూడా తీసుకోకుండా అప్పుడు బ్లడ్ శాంపుల్ ఏదైతే ఇస్తామో అందులో మనకి యాక్యురేట్ గా ఫాస్టింగ్ షుగర్ లెవెల్స్ అనేది తెలుస్తుంది అదొకటి ఖచ్చితంగా చూయించుకోవాలి అండ్ హెచ్బిఏన్ లెవెల్స్ సో ఎనీ టైం ఆఫ్ ద డే మనము శాంపుల్ ఇవ్వచ్చు ఎందుకంటే అది త్రీ మంత్స్ యావరేజ్ రిజల్ట్ కాబట్టి అది ఎప్పుడు ఇచ్చినా కానివ్వండి మూడు నెలల యావరేజ్ లెవెల్స్ అనేది ఇండికేట్ చేస్తుంది కాబట్టి అండ్ మోర్ అక్యురేట్ అది కాబట్టి అది కూడా మనం ఇవ్వాల్సి ఉంటుంది సో ఈ రెండు లెవెల్స్ ఎక్కువ ఆక్యురేట్ ఇది తీసుకున్న తర్వాతనే మనం పోస్ట్ లంచ్ లెవెల్స్ కానివ్వండి లేకపోతే ఎవరికైనా ఇమీడియట్ గా చూసుకోవాలని ఉంది ర్యాండమ్ బ్లడ్ షుగర్ కూడా చూసుకోవచ్చు కాకపోతే మనము అసలు ప్రీ డయాబెటీజా డయాబెటీ అన్న లెవెల్స్ ఖచ్చితంగా ఖచ్చితంగా చూడాలి ఈ టెస్ట్ ఎక్కువ మ్యామ్ చాలా చక్కగా చెప్పారు సో షుగర్ వచ్చే ముందు ఎలాంటి లక్షణాలు కనిపిస్తాయంటే చాలా చక్కగా చెప్పారు దాన్ని బట్టి ఒకసారి టెస్ట్కి వెళ్ళాలని కోరుకున్నాం సో చక్కటి ఇన్ఫర్మేషన్ అండి సో ఎవరైనా షుగర్ ని న్యాచురల్ వేస్ లో రివర్స్ చేసుకోవాలి అన్నప్పుడు ఒకసారి కాంటాక్ట్ చేయాలని కోరుకున్నాం సో ఈ వైద్య విధానం అంటే మందులు లేకుండా ఈ షుగర్ ని

iDream. Please subscribe to iDream Media. For best entertainment and information, please subscribe iDream. And don't forget to subscribe to iDream.